Pratidhwani కి స్వాగతం. ఇండియన్ సినిమాకు ఎన్నో ఏళ్లుగా కలగా మిగిలిపోయిన ఆస్కార్ అవార్డును సాకారం చేసింది ట్రిపుల్ ఆర్ చిత్రం. అవార్డుల కుంభస్థలాన్ని బద్దలు కొడుతూ నాటు నాటు బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఉత్తమ పాటగా అవార్డు సొంతం చేసుకుంది. తెలుగు సినిమా పాట ప్రపంచ యవనికపై సగర్వంగా తల ఎత్తుకు నిలబడింది. అసలు ట్రిపుల్ ఆర్ బృందానికి ఈ ఘనత ఎలా సాధ్యమైంది? అచ్చ తెలుగు పదాలతో రాసిన పాటకు ఆస్కార్ న్యాయ నిర్ణేతలు ఏ ప్రాతిపదికన ఓటేసి ఉంటారు? నాటు నాటుకి ఆస్కార్ అవార్డు రావడం తెలుగు సినిమాను ఏ దిశగా తీసుకుపోనుంది? ఈ ఆరంభం ఏ భవిష్యత్తుకు సంకేతం? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వారాల ఆనంద్ గారు, ప్రముఖ సినీ విమర్శకులు. ఆనంద్ గారు నమస్తే సార్.
నమస్తే అండి. నమస్కారం అండి.
సార్, ఈరోజు తెలుగు సినిమా పాట ఒక ప్రపంచ యవనికపై సగర్వంగా తల ఎత్తుకు నిలబడింది, ఏమనిపిస్తోందండి?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఒక ప్రాంతీయ భాష నుంచి వచ్చినటువంటి ఒక అద్భుతమైన పాటకి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. నేను అనుకోవడం ఏంటంటే ఎనీ ఆర్ట్ ఫామ్, ఏ కళలోనైనా ఒక ప్రాంతీయ స్పృహతో, ఒక ప్రాంతీయ ఫ్లేవర్తో, ఒక ప్రాంతీయ సువాసనలతో ఎప్పుడైతే ఒక ఒక సృజన జరుగుతుందో ఆ సృజనకి అంతర్జాతీయంగా కూడా తప్పకుండా ఆ గుర్తింపు వస్తుంది. ప్రతి వాళ్ళు ఆ సృజనతో ఐడెంటిఫై అవుతారనేది నా విశ్వాసానికి ఇవాళ నాటు నాటు అన్నది ప్రూవ్ చేస్తుందండి. ఇది అనేక సందర్భాల్లో మనం చెప్పుకుంటే చాలా చాలా విషయాల్లో చాలా సినిమాకి సంబంధించి మాట్లాడుకున్నప్పుడు పతేర్ పాంచాలి అండి, సత్యజిత్ రే గారు తీసినటువంటి ఒక మామూలు ఒక రూరల్ కాన్సెప్ట్తో తీసిన సినిమా ప్రపంచవ్యాప్తంగా ఇన్నేళ్ళు యాభై ఆరు నుంచి ఇప్పటిదాకా కూడా అద్భుతంగా యాక్సెప్టెన్స్ ఉంది. అట్లాగే ఇవాళ ఈ నాటు నాటు కూడా ఆ నాటు నాటు ట్యూన్, ఆ ట్యూన్ కానివ్వండి, ఆ రాసిన పాట కానివ్వండి, ఒక ప్రాంతీయానికి అంటే ఒక ట్రైబల్ ట్రైబల్ ప్రాంతానికి సంబంధించిన ఒక ట్యూన్లోంచి వచ్చినటువంటి అద్భుతమైన పాటగా ఉంది కనుక అది ఖచ్చితంగా అంతర్జాతీయ లెవెల్లో యాక్సెప్ట్ చేస్తుందని అనుకున్నాం. యాక్సెప్ట్ చేశారు. ఆస్కార్ వాళ్ళు దీనికి నా మొదలు నా నామినేషన్ ఇచ్చినప్పుడే బహుశా వస్తుందని అనుకున్నాను. బట్ చెప్పలేము, చివరిదాకా టైట్గా ఉంటుంది. ఎందుకంటే కమర్షియల్ సెక్టార్లో ఇప్పటికీ మొత్తం అఖిల ప్రపంచవ్యాప్తంగా చూసిన ఆస్కార్ the best అవార్డ్స్గా ప్రాచుర్యం పొందింది. అన్ని దేశాల్లో, అన్ని దేశాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు ఆస్కార్ అవార్డు పట్ల ఒక ఆశతో చూస్తూ ఉంటారు. ఆస్కార్ అనేది ఒక కమర్షియల్ ఆస్పెక్ట్లో ఒక టార్గెట్ అండి లైఫ్లో, ఆ జీవితానికి, సినిమాలో. కాబట్టి దాన్ని కొట్టడం అనేది అంత ఈజీ కాదు. అయినప్పటికీ కూడా ఈ నా నాటు నాటు పాటకి రావడం పట్ల చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా మిత్రుడు చంద్రబోస్ రాసిన పాటకి ఈ అవార్డు రావడం అనేది నాకు బాగా సంతోషంగా ఉంది. చంద్రబోస్కి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. అట్లాగే దీనికి ట్యూన్ ఇచ్చినటువంటి కీరవాణికి కూడా అభినందనలు చెప్పాలి.
సార్, మీ పరిశీలన ప్రకారం
కానీ ఇప్పుడు మీ మీరు అన్నట్టుగా ఇది
సార్ మీ పరిశీలన ప్రకారం నాటు నాటుకి ఆస్కార్ అందించిన అసలు పాజిటివ్ పాయింట్స్ ఏంటంటారు?
సార్ నేను అనుకోవడం ఏంటంటే అంటే నా నాటు నాటు విషయంలో నేను అబ్జర్వ్ చేసి నేను చేసింది ఏంటంటే ప్రధానంగా ట్యూన్ అండి. ఆ ట్యూన్ ఒకటి, ఆ ట్యూన్కు తగ్గట్టుగా ఆ లాంగ్వేజ్ కూడా, ఆయన వాడిన కవి గారు వాడినటువంటి భాష కూడా చాలా యాప్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ బీట్లోనే మనం మనం గమనిస్తే ఆ బీట్లోనే ఒక రూరల్ బీట్ ఉందండి. అంటే డెఫినెట్గా ఒక సాధారణంగా డౌన్ టు ఎర్త్ అంటాం కదా, ఆ డౌన్ టు ఎర్త్ ఉన్నటువంటి ఆ సౌండ్, ఆ ధ్వని, ఆ బీట్ అనేది ఉందండి. ఆ బీట్ డెఫినెట్గా అందరినీ పట్టుకుంటుంది. ఎందుకంటే ఆ బీట్ వింటున్నప్పుడే మనలో చాలా కదలిక, ఆటోమేటిక్గా కదలిక వచ్చేటువంటి బీట్ అది. ఆ బీట్ని పట్టుకోవడంలో ఒక రూరల్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక ఆ బీట్ని తీసి తీసుకున్నారు. అట్లా అది సక్సెస్ అయిందని అనుకుంటానండి.
ఒక దేశీ భాష చిత్రానికి ఈ ఘనత ఎలా సాధ్యమైంది అనుకుంటున్నారండి?
నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు తెలుగులో ఇది నాటు నాటు రావడం పట్ల ఎంత హర్షం వ్యక్తం చేస్తున్నామో, అయితే ఇది భా భారతదేశంలో ఇన్ని సంవత్సరాల హండ్రెడ్ ఇయర్స్ పైన వచ్చినటువంటి భారతీయ సమాజంలో, భారతీయ సినిమా రంగంలో మనం ఒకసారి పరిశీలిస్తే ఇప్పటికీ best song, best score already ఒక సినిమాకి వచ్చిందండి. అది స్లమ్ డాగ్ మిలియనీర్ అనే సినిమాకి ఏఆర్ రెహమాన్ చేసినటువంటి మ్యూజిక్లో గుల్జార్ గారు రాసినటువంటి జయహో పాటకి టూ థౌజండ్ నైన్లో వచ్చిందండి. గుల్జార్ గారు కూడా నాకు బాగా తెలుసు అండి. ఆయన పుస్తకాన్ని నేను అనువాదం చేశాను కాబట్టి నాకు తెలిసిన మిత్రులు ఇద్దరికి, అటు పెద్ద ఆయన గుల్జార్కి, ఇటు చంద్రబోస్కి సృజనకి వచ్చినటువంటి అవార్డుని మనం గమనించాల్సింది. అది ఆ హిందీ జయహో కూడా స్లమ్ డాగ్ మిలియనీర్లో అద్భుతమైనటువంటి సక్సెస్ చేసింది. జయహో వచ్చినటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకొకటి మనం నా నాటు నాటుతో పోల్చినప్పుడు నా నాటు నాటుకి బెస్ట్ సాంగ్ అవార్డు వచ్చిందండి, చాలా గొప్ప మంచి అవార్డు. అయితే ఆ జయహో పాటకి బెస్ట్ స్కోర్ కూడా వచ్చిందండి, బెస్ట్ సాంగ్ అండ్ స్కోర్ అండి. ఆస్కార్లో అనేక అవార్డులలో బెస్ట్ స్కోర్ అవార్డు ఒకటి ఉంది, అంటే బెస్ట్ మ్యూజిక్ అవార్డు అనమాట. అట్లాగే బెస్ట్ సాంగ్ అవార్డు ఉంది. ఆ రెండు అవార్డ్స్ దానికి వచ్చినాయి.
బట్ దానికి రెండు వచ్చినా కూడా దానికి బ్రిటిష్ నిర్మాతలు ఇది మన తెలుగు వాళ్ళు నిర్మించింది కదండి, ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడేమో మనకి బెస్ట్ సాంగ్ అవార్డు వచ్చింది. అదేనండి, నేను అదే విషయం చెప్పబోతున్నాను. బ్రిటిష్ అంటే ఇప్పుడు ఈ సినిమాకు కూడా నేను అనుకోవడం ఏంటంటే అండర్ కరెంట్గా బ్రిటిషర్ సబ్జెక్ట్ ఉందండి ఈ సినిమాలో కూడా. ఈ సినిమాలో కూడా బ్రిటిషర్స్కి సంబంధించిన ఒక ఫిక్షనల్ స్టోరీని తీసుకొని రాస్తారు. అక్కడేమో బ్రిటిషర్ ప్రొడ్యూసరు ప్రమోట్ చేయడానికి కానీ తీసుకెళ్ళడానికి వాళ్ళకి చాలా యాక్సెస్ ఉంటుంది. అది ఒక యాంగిల్ ఆలోచించాలి. ఇది తెలుగు లాంటి ఒక ప్రాంతీయ భాష, మొత్తం భారతదేశంలోనే తెలుగు అంటేనే చాలా తక్కువ, అంటే సంఖ్యలో తక్కువ అనుకుంటారు. మద్రాసీలు, సౌత్ ఇండియన్స్ అంటేనే మద్రాసీలు అనేటువంటి ఒక ఒక భ్రమ, ఒక ప్రచారం ఉన్న క్రమంలో తెలుగు నుంచి ఇంత దూరం వెళ్ళడం అనేది చాలా ఆశ్చర్యము, ఆనందం కలుగుతుందండి. ఒక సినిమా అభిమానిగా, ఒక మంచి సినిమాని ఇష్టపడేవాడిగా నిజంగా it it's break break అండి, పెద్ద సక్సెస్ అండి, దానిలో ఏం అనుమానం లేదు.
అవును ఆనంద్ గారు, ఒక బెస్ట్ ఒరిజినల్ సాంగ్లో ఈ పాట రావడం నిజంగా గర్వకారణం.
కమర్షియల్గా ఆస్కార్ అవార్డు రావడం అనేది
అయితే పాట విషయంలో భాష ప్రాతిపదిక ఎలా ఉంటుందంటారు? నిజంగా దానికి అంత ఇంపార్టెన్స్ ఉంటుందా అండి?
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ భాష అక్కడ మనకు తెలిసి ఏంటంటే ఆస్కార్లో ఆస్కార్లో ఎవరో ఒకరో ఇద్దరు పాప నలుగురు కూర్చొని ఫైనల్ చేసేలాగా ఉండదండి. అంత ఓటింగ్ ఉంటుంది. ఆ ఓటింగ్ ఉంటుంది కనుక ఆస్కార్ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఓట్లు వేయాల్సి వస్తుంది. ఆ ఓట్లు వేయాలంటే వాళ్ళకి సినిమా అర్థం, ఆ పాట అర్థం కావాలండి. ఆ పాట అర్థం కావాలంటే దాన్ని ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు. ఆ ట్రాన్స్లేట్ చేసే వాళ్ళే కేవలం బీట్ ఒకటే కాదు, దాన్ని ఆ పాట యొక్క ఆ పాటలో ఉన్నటువంటి ఆ ధ్వని, ఆ భాష, ఆ భాషకు ఈక్వల్గా భావం ఏదైతే ప్రకటించారో ఆ భావం కూడా కౌంట్ అవుతుందండి డెఫినెట్గా. ఆ భావం కౌంట్ కాకుండా, ఆ భావం పట్టుకోకుండా బెస్ట్ సాంగ్ అవార్డు రాదండి. నాకు తెలిసి బెస్ట్ స్కోర్ అన్నప్పుడు ఓన్లీ మ్యూజిక్ బేస్డ్గా ఉంటుంది. బెస్ట్ సాంగ్ అన్నప్పుడు ఆ ట్యూన్తో పాటు ఆ కవి గారు రాసినటువంటి భాష, కవి ఎక్స్ప్రెస్ చేసినటువంటి ఆ ఒపీనియన్ ఏదైతే ఉంటుందో, ఆ భావం ఏదైతే ఉందో అది కూడా కౌంట్ అవుతుందండి. కాబట్టి తప్పకుండా నా నాటు నాటు మనకి ఇక్కడ మనకేంటంటే మనం విన్న మాటలు, విన్న చేస్తలే, విన్న విషయాలే కనుక మనకేం తెలియట్లేదు. కానీ దాన్ని ఇంగ్లీష్లోకి పర్ఫెక్ట్గా ట్రాన్స్లేట్ చేసినప్పుడు డెఫినెట్గా యాక్ట్ చేస్తుందండి, డెఫినెట్గా పనిచేస్తుంది.
నిజంగా ఆనంద్ గారు, అది నాటు నాటు పాట వింటుంటే నిజంగా చంద్రబోస్ గారి సాహిత్యంలో కొన్ని కొన్ని పదాలకి తెలుగు వాళ్ళైన మనకే అర్థం తెలియదు. ఆయన నిజంగా దాన్ని వివరణ చెప్తుంటే మనకే గూజ్ బంప్స్ అనిపిస్తాయి. నిజంగా వాళ్ళు వినేటప్పుడు ఎలా అనిపించిందండి?
యాక్చువల్గా ఆ పాట వింటున్నప్పుడు అంటే ఫస్ట్ టైం వింటున్నప్పుడు కూడా నేను చంద్రబోస్ రాసినటువంటి లిరిక్స్ని జాగ్రత్తగా గమనించానండి. ఒక్కొక్క చోట మనకి ఆ మ్యూజిక్ డామినేట్ చేసినట్టుగా కనిపిస్తుంది, కానీ ఆయన రాసినటువంటి పాటలో కామన్ మ్యాన్, ఒక ఒక రూరల్ ఏరియా నుంచి వచ్చినటువంటి ఒక కామన్ మ్యాన్ మాట్లాడే మాటల నుంచి వచ్చిన భాష భాషగా అద్భుతమైన భాష అండి. ఆయన రాసిన చాలా పాటలు కూడా చాలా పాటలుగా హ్యూమన్ ఇంట్రెస్ట్గా ఉన్నాయి, టచింగ్గా ఉంటాయి, ఎమోషనల్గా ఉంటాయి, భావోద్వేగంగా రాసినటువంటి అతను ఆయన ఆయన కూడా చంద్రబోస్ కూడా డౌన్ టు ఎర్త్ నుంచి వచ్చినవాడండి. వరంగల్ అంటూ మా మామూలు ప్రాంతం నుంచి ఎదిగొచ్చి ఇవాళ కవిగా, సినీ రచయితగా, సినీ కవిగా నిలబడ్డాడు. అది ఆయన జర్నీ కూడా అంత ఈజీగా లేదండి. ఆ బాగా చదువుకున్నవాడు, రెగ్యులర్గా చదువుతాడు, కవిత్వాన్ని ఫాలో అవుతున్నాడు. కాబట్టి ఆయన భాష, ఆయన వ్యక్తం చేసిన భావం ఆ సీక్వెన్స్లో అక్కడెక్కడైతే యాంటీ బ్రిటిష్ ఆ సినిమాలో మనం చూస్తామంటే యాంటీ బ్రిటిష్ ఒక రెండు క్యారెక్టర్స్ను ఫోకస్ చేస్తున్నప్పుడు చాలా అద్భుతమైన ఎక్స్ ఎక్స్ప్రెషన్ చెప్పాడండి ఆయన, చాలా అద్భుతమైన ఎక్స్ప్రెషన్ చెప్పారు.
రైట్ ఆనంద్ గారు, మనతో పాటు అనూప్ రూబెన్స్ గారు కూడా జాయిన్ అయ్యారు, ప్రముఖ సంగీత దర్శకులు. అనూప్ రూబెన్స్ గారు నమస్తే అండి.
ఎస్,
ఒక తెలుగు సినిమా పాట నాటు నాటు అంటూ ప్రపంచవ్యాప్తంగా యవనికపై సగర్వంగా తల ఎత్తుకునేటట్టు చేసింది.
నమస్తే అండి. హాయ్ అండి.
మీ ఫీలింగ్ ఏంటండి?
అవునండి, ఇవాళ యాక్చువల్లీ చెప్పాలంటే ఒక గ్రేటెస్ట్ మూమెంట్, మెమరబుల్ మూమెంట్ అండి ఒక మ్యూజిక్, ఇండియన్ మ్యూజిక్ హిస్టరీలో, because especially South Indian music హిస్టరీలో.
ఈ song South Indian first South Indian song to get Oscar award అనేది it's not an అంటే నిజంగా ఒక ఒక డ్రీమ్ కమ్ ట్రూ అని నిజంగా ఇది నిన్న చూసినప్పుడు అనిపించిందండి. And hats off to Rajamouli sir and Keeravani garu and మన చంద్రబోస్ గారు అండ్ రాహుల్ సిప్లిగంజ్ అండ్ కాలభైరవ అండ్ అందరూ దాంట్లో వర్క్ చేసిన టెక్నీషియన్స్, కీబోర్డ్ ప్లేయర్స్తో సహా మ్యూజిషియన్స్ అందరికీ hats off and hearty congratulations.
ఒక గోల్డెన్ గ్లోబ్ అవార్డు సొంతం చేసుకుంది, క్రిటిక్స్ చాయిస్ అవార్డు సొంతం చేసుకుంది. అయినా కూడా తెలుగు వాళ్ళందరికీ కూడా ఎక్కడో టెన్షన్, మనకు వస్తుందా లేదా అనేది. మీకు మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
నాకు నాకు నిజంగానే టెన్షన్ కాలేదండి, because నేను ఆల్రెడీ నేను ఫిక్స్ అయిపోయా ఆల్రెడీ దానికే వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ మనకే వస్తుందని నాకు నాకు అనిపి ఫస్ట్ నుంచి కూడా అనిపించింది. అండ్ నేను మేబీ అందుకే నేను టెన్షన్ పడలేదు. బట్ వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్ వేరు కదా, ఎలాగైనా ఆ ఫీలింగ్ అమేజింగ్ ఫీలింగ్ అండి.
యా
అందరూ అంటే ఏదో మన ఇంట్లో ఒక పండుగ అయినట్టు, లేకపోతే మా మనకే వస్తే ఎలా ఉంటుంది ఆ ఫీలింగ్ కీరవాణి గారికి అండ్ బోస్ గారు ఎప్పుడైతే అది అవార్డు రిసీవ్ చేసుకొని ఆ స్టేజ్ పైన నిలబడారో ఒక ఒక లాంటి ఒక ప్రౌడ్ ఫీలింగ్ వచ్చిందండి సీరియస్లీ.
యా నిజంగా అచ్చ తెలుగు పదాలతో రాసిన ఈ పాటకి ఆస్కార్ న్యాయ నిర్ణేతలు అసలు ఏ ప్రాతిపదికన ఓటేసి ఉంటారండి అనూప్ గారు?
అంటే it's all about అంటే నాకు నాకు అనుకు నాకు అనిపించింది ఏంటంటే అండి, సాంగ్ కంపోజిషన్ అంటే లిరిక్స్ అండ్ నాటు నాటు అనే పదం చాలా క్యాచీగా ఉందండి. ఇప్పుడు అక్కడ స్టా అక్కడ స్టేజ్ పైన చూస్తే అంత ఫారినర్స్ కూడా నాటు నాటు అని లైక్ అంటే వాళ్ళు కూడా ఈజీగా పలుకుతున్నారు. అండ్ నాటు అనే పదం ఇప్పుడు అందరికీ వరల్డ్ వైడ్లో అందరికీ తెలుసు ఇప్పుడు, అంటే మన తెలుగు పదం అందరికీ పాపులర్ అయిపోయింది ఆల్రెడీ. సో అదొకటి కన్సిడరేషన్ చేస్తే మెయిన్గా అండి విజువల్ అండి, డ్యాన్స్ స్టెప్ కానీ ఇప్పుడు ఎన్టీఆర్ గారు అండ్ రామ్ చరణ్ గారు వేసిన కంపోజిషన్ స్టెప్ ఉంది కదండి, అది the day one నుంచి అది ట్రెండింగ్లోనే ఉంది అండ్ వరల్డ్ వైడ్ పాపులారిటీ వచ్చింది అండి. అంటే ఆ స్టెప్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ ఆన్ అయింది దానికి. ప్రేమ్ రక్షిత్ గా మాస్టర్ గారికి కూడా కంగ్రాచులేషన్స్, because ఆయన ఆ స్టెప్ అండ్ ఆ సాంగ్ బోత్ రెండు కలిపి ఆ పాపులారిటీ వచ్చిందని అనుకుంటున్నానండి. అండ్ ఆ పాపులారిటీ ఆస్కర్స్ కూడా తీసుకెళ్ళింది అండ్ వాళ్ళని డెఫినెట్గా ఆస్కర్ వచ్చే వచ్చేలాగా చేసింది.
అంటే నిజంగా మ్యూజిక్ ఒక రకంగా డామినేట్ చేసింది. నాటు నాటు అనగానే ఎవరిని చూసినా ఆ మె ఆ స్టెప్స్ అనేవి మదిలో మెదులుతూ ఉంటాయి పాట కంటే కూడా. బట్ ఈ రెండింటినీ కూడా డామినేట్ చేస్తూ ఇవాళ బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో ఈ పాట రావడం అసలు ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే అండి, అంటే ఇది నేను చెప్తున్నాను కదా, ఇది అంటే ఒక ఒక అంటే మనకు ఏం చెప్తాను, ఒక వరల్డ్ కప్ గెలిస్తే ఎలా ఉంటుంది, ఒక మ్యూజిక్లో ఒక వరల్డ్ కప్ గెలిచినట్టండి ఇది.
యా
ఒక మ్యూజిక్, అది కూడా సౌత్ ఇండియన్ మన తెలుగు సాంగ్కి రావడం అంతే. అంటే లైక్ ఒక కీరవాణి గారు చెప్పినట్టు టాప్ ఆఫ్ the వరల్డ్లో ఉన్న ఫీలింగ్ అందరికీ ఉంది, మాకందరికీ కూడా ఉంది ఆయనతో పాటు.
ఓకే రైట్. ఆనంద్ గారు, ఇవాళ ఆస్కార్ అవార్డు అందుకోవడం చూస్తే బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో మన పాటల్లో భాష మారాల్సిన అవసరం ఉందని మీరు ఏమైనా భావిస్తున్నారండి?
యాక్చువల్గా అండి నేను అనుకోవడం మొ- మొ- మొదట మీ మీ ప్రశ్న కంటే ముందు ఒక మాట చెప్పాలనుకుంటుంది.
చెప్పండి.
ఎయిటీ త్రీలో నైన్టీన్ ఎయిటీ త్రీలో వరల్డ్ కప్ వరల్డ్ కప్కి వెళ్ళినప్పుడు, క్రికెట్ బ్యా టీం వరల్డ్ కప్కి వెళ్ళినప్పుడు అసలు ఇండియాను లెక్కలోకి తీసుకోలేదండి. కపిల్ దేవ్ గారు చే క్యాప్టెను, ఆ టీం వెళ్ళినప్పుడు చాలా క్యాజువల్గా just a team from India అనుకున్నారు. బట్ అది ఫైనల్కి వచ్చి వరల్డ్ కప్ గెలుచుకుందండి. అట్లాగే తెలుగు సినిమా నుంచి ఒక పాట ఆస్కార్ దాకా వెళ్తే ఆ, తెలుగు సినిమా తెలుగు లాంగ్వేజ్ అంటే ఒకటి ఉందని, తెలుగు భాష ఉందని, తెలుగు అనేది ఒక ఆల్ ఇండియాలో ఒక సౌత్ ఇండియాలో ఒక ప్లేస్ అని బహుశా ఎవరికి అప్పటికి తెలిసి ఉండదండి. కానీ ఆ బీట్ ఏదైతే ఉందో, ఇందాక తను చెప్పినట్టుగా ఆ నాటు నాటు అనే సౌండ్ ఏదైతే ఉందో ఆ సౌండ్ పట్టుకుంది అందరినీ. అది డెఫినెట్గా ఆ హ్యూమన్ టచ్ ఉంది అందులో, ఆ హ్యూమన్ బీట్ ఉంది అందులో. ఆ బీట్ పట్టుకోవడం అనేది ఆ పాటకు ఉన్నటువంటి లైఫ్ అండి. ఎట్లా అయితే మనము, నేను మీకు ఒక రెఫరెన్స్ చెప్పాలంటే ఒక రెఫరెన్స్ చెప్తానండి. ఆవార అని ఒక సినిమా వచ్చిందండి ఫిఫ్టీస్లో, రాజ్ కపూర్ సినిమా అండి. ఆవారా హూ అంటారండి. అట్ను అని ఒక మ్యూజిక్ ఉంది చూస్తారా, అది మొత్తం రష్యాను ఒక ఊపు ఊపిందండి. ఒక రష్యాలో అసలు ఆవారా పాట అనేది అసలు ఊహించనంత హిట్ అండి. అది కేవలం హిట్ ఎందుకు అయిందంటే ఆ బిట్ అండి. ఆవారా హూ ఆ ఊ అంటాడు చూసారా, ఆ బిట్టుతో పట్టుకుందండి. అట్లాగే ఇప్పుడు కూడా తను చెప్పినట్టుగా నాటు నాటు అనే మాట ఖచ్చితంగా అందరినీ పట్టుకుందండి. ఇప్పుడు మన తెలుగులో కూడా మీ మీరు మీ ఇప్పుడు మీ మీరు అడిగిన ప్రశ్నకు వస్తే తెలుగులో కూడా భాషకు సంబంధించినటువంటి మార్పులు, డౌన్ టు ఎర్త్ విషయాలు జరగాల్సినవి చాలా ఉన్నాయండి. ఎందుకంటే డౌన్ టు ఎర్త్ అంటే సాధారణ ప్రజలు మాట్లాడుకునే భాష ఏదైతుందో ఆ భాష ఎప్పుడైతే సంగీతంలోకి వస్తుందో, సినిమాల్లోకి వస్తుందో చాలా సక్సెస్ఫుల్ అయిన పాటల్ని మనం చూసామండి. చాలా సక్సెస్ఫుల్ పాటలు చూసాం. ఉదాహరణకి మదనా సుందారి అని ఒక పాట ఉందండి తెలుగులో, మదనా సుందారి మదనా సుందర్, అది కేవలం తెలంగాణలో ఒక మామూలు పల్లెటూరులో పాడుకునేటువంటి ఒక పాట అండి. అలాంటి పాటకి ఇప్పటికీ చాలా నలభై ఏళ్ళ తర్వాత కూడా ఆ పాటకి లైఫ్ ఉందండి. అట్లాగే ఈ నాటు నాటు అనేది కూడా వాళ్ళు పట్టుకున్న ఆ మాండలికం నుంచి వచ్చినటువంటి ఆ మాట ఏదైతుందో అది ఖచ్చితంగా ప్రపంచ మన మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా పట్టుకుందండి. ఆ నాటు నుంచి మొదలు పెడితే ఆ సాహిత్యం కూడా చంద్రబోస్ గారు కూడా చాలా బాగా రాశారు.
యా
ఆయన hats off to him.
Okay Anoop గారు, ఆస్కార్ పురస్కారం నేపథ్యంలో టాలీవుడ్, ఇక్కడ కళాకారులు, అలాగే సాంకేతికత సిబ్బంది భవిష్యత్ అవకాశాలకి అంటే పూర్తి స్థాయిలో డోర్స్ ఓపెన్ అవుతాయని అనుకోవచ్చు అంటారా?
ఆ, నాకు తెలిసి డెఫినెట్గా అవుతాయండి. రా అది కూడా రాజమౌళి గారు చేసినట్టు, అంటే ఆ, ఒక పాన్ ఇండియా అనేది బాహుబలితో ఎలాగైతే స్టార్ట్ అయిందో, ఇది కూడా ఇంకా హాలీవుడ్ అంటే మన మన ఫిలిమ్స్ కూడా హాలీవుడ్లో కూడా రిలీజ్ అవ్వడం, వాళ్ళతో కొలాబరేట్ అవ్వడం, ఇవన్నీ జరుగుతాయని అనుకుంటున్నానండి నేను కూడా. అంటే <clears throat> అది ఎక్స్పాండ్ అవుతుంది. ఆ, ఇప్పుడు పాన్ ఇండియా నుంచి వరల్డ్ వైడ్ అనే ఆ, ఇది వస్తుందేమో, ఇంటర్నేషనల్ ఫిలిం అనే వర్డ్ కూడా వస్తుంది అనుకుంటా. ఈ దాంతో చాలా చేంజెస్ అయితే డెఫినెట్గా అవుతాయండి.
ఓకే, అలాగే ఈ తెలుగు సినిమాకి ఆస్కార్ ఆలస్యమైందనేది కూడా ఒక కామన్ మ్యాన్ అభిప్రాయం, మీరేమంటారు?
అంటే ఆలస్యమైనా వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్ అండి <laughs> మనకి. ఆ, ఆలస్యం అనేది ఆ, చెప్పలేను నేను, అది అంతే. ఆ, నాకు అంటే I can't judge on that. But ఇవాళ వచ్చింది ఆస్కార్, that's all అండి. అంటే ఒక it's all, అంటే మనకు ఒక మ్యూజిక్కి మన Telugu are South Indian music ఉన్న వాల్యూ ఇంకా పెరిగిపోయింది. బాహుబలితోనే ఇండియా వైడ్గా రీచ్ అయింది ఆ, ఒక తెలుగు ఫిలిం అనేది. బట్ ఇవాళ అందరూ ప్రపంచంలో ఉన్న ప్రతి వాళ్ళు నాటు నాటు సాంగ్ పాడడం అనేది ఆ, ఒక ప్రతి ఒక్క మన తెలుగు వాళ్ళకి అండ్ ఎస్పెషల్లీ మన మన మనతో వర్క్ చేసే వాళ్ళు చంద్రబోస్ గారు కానీ, రాహుల్ సిప్లిగంజ్ కానీ, కీరవాణి గారు కానీ, వీళ్ళ మన మన మధ్యలో మనతోని ఉండే వాళ్ళకు రావడం అనేది ఇది చాలా గ్రేట్ మూమెంట్ అండి.
రైట్ అండి. మరిన్ని వివరాలు చర్చించే ముందు ప్రతిధ్వనులు ఇప్పుడు ఒక చిన్న విరామం. తిరిగి స్వాగతం. ఆనంద్ గారు, తెలుగు పాటకి ట్రిపుల్ ఆర్ మంచి ప్రారంభాన్ని అందించింది. ఇక ప్రపంచ యవనిక మీద తెలుగు సినిమా పాట, సంగీతం ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఏం చేయాలంటారు?
చేస్తున్నామండి.
ఆనంద్ గారు, ఆనంద్ గారు వినిపిస్తుందా అండి? హలో. మొత్తానికి తెలుగు పాట ట్రిపుల్ ఆర్ మంచి ప్రారంభాన్ని అందించింది. యావత్ తెలుగు సినీ ప్రజలే కాకుండా మొత్తం వరల్డ్ వైడ్గా తెలుగు నాటు నాటు పాట చాలా ఆనందాన్ని కలిగించింది, ప్రజలందరికీ ఉత్సాహంతో స్టెప్పులేసేటట్టు చేసింది. ఆస్కార్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూశారు, ఎంతోమంది పూజలు చేశారు, ఆస్కార్ వరించాలి, ఆస్కార్ రావాలి అని. మొత్తానికి తెలుగు యవనికపై, తెలుగు పాటకు ప్రపంచ యవనికపై ఒక మంచి గుర్తింపు వచ్చినందుకు మనం చాలా నిజంగా గర్వపడాలి. ఇవాళ ఎంతోమంది ఈ పాట గురించి మాట్లాడుతున్నారు. నాటు నాటు అనేది నిజంగానే ఒక తెలుగు అనేది పదంలాగా లేదది. ఏ భాషలో చూసుకున్నా నాటు నాటు అనేది ఒక క్యాచీ వర్డ్గా కామన్గా కామన్ పీపుల్కి కూడా చేరేటట్టు ఉండబట్టి ఈ పాట ఎంత విజయాన్ని అందించిందని నిజంగా కూడా మనం చాలా గర్వంగా కూడా చెప్పుకోవచ్చు ఇవాళ. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు ఆనంద్ గారు వినిపిస్తుందా అండి?
అంటే కట్ అయింది. రైట్ రైట్
వినిపిస్తుందా ఆనంద్ గారు?
వినిపిస్తుంది.
రైట్ అండి.
వినిపిస్తుందండి, చెప్పండి చెప్పండి.
ఇవాళ ఆస్కారు మన తెలుగు పాటకి రావడం నిజంగా ఒక రకంగా బాధ్యత పెంచింది. ఇక ప్రపంచ యవనిక మీద తెలుగు సినిమా పాట సంగీతం ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఇంకా ఏం చేయాలంటారు?
యాక్చువల్గా ఇప్పుడు భా అఖిల భారత స్థాయిలోనే బాహుబలి లాంటి సినిమాతోటి ఒక పెద్ద క్యాన్వాస్ని మనకు మనం సృష్టించుకోగలిగాం. బాహుబలితో పాటు అనేక అటెంప్ట్స్ జరిగాయి. ఆ అటెంప్ట్స్లో కూడా మొత్తానికి ఫస్ట్ నుంచి కూడా తెలుగు సినిమాలో ఒక ఆర్ద్రతో కూడి ఒక ఆర్టిస్టిక్ ఆస్పెక్ట్స్తో ఉన్న సినిమాలు కూడా చాలా సినిమాలు వచ్చాయండి. చాలా సినిమాలకి బహుశా నేను అనుకుంటా పాన్ ఇండియన్ అవుట్లుక్ రావాల్సిన అవసరం ఉండింది. అప్పటికున్న మీ మీడియా పరిమితులు, వాళ్ళు ప్రమోట్ చేయలేకపోవడము, ప్రమో రీచ్ లేకపోవడం అనేది ప్రధాన కారణంగా సినిమా వెనుకబడిందని అనుకుంటాను నేను. ఎందుకంటే మనం ఒక మల్లీశ్వరి తీసుకున్నా కూడా, ఒక మాయాబజార్ తీసుకున్నా కూడా, ఇట్లా అనేక సినిమాలు అండి, చాలా చాలా ఒక అప్పీల్ అప్పీలింగ్ ఉన్నటువంటి సినిమాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇవాళటి వాతావరణంలో ఒక బాహుబలి తర్వాత పాన్ ఇండియన్ యాటిట్యూడ్ అనేది, పాన్ ఇండియన్ స్పియర్ అనేది మన సినిమాకి ఖచ్చితంగా ఏర్పడింది. దానికి ఇవాళ ఈ సినిమాకి నాటు నాటు పాటకి ఏదైతే ఆస్కార్ అవార్డు వచ్చిందో దాంతో నిజానికి తెలుగు సినిమాకి హైప్ పెరిగిందండి, దానిలో ఏం అనుమానం లేదు. మీరు కమర్షియల్ ఆస్పెక్ట్లో చూసినా, మేకింగ్ ఆస్పెక్ట్లో చూసినా, టెక్నాలజికల్ ఆస్పెక్ట్లో చూసినా కూడా చాలా హైప్ వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే అందరి దృష్టి ఇవాళ మొత్తం మన తెలుగు వాళ్ళే కాకుండా భారతదేశంలో ఉన్న అన్ని భాషా సినిమాల వాళ్ళు, అన్ని భాషలు అభిమానించే వాళ్ళు అందరూ కూడా మన వైపే చూస్తున్నారు. మనతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పటిదాకా మనం చైనీస్ సినిమా, కొరియన్ సినిమా ఇట్లా అనుకుంటూ వచ్చామండి. ఇవాళ ఈ ఇటీవల కాలంలో కొరియా సినిమాకి బాగా డిమాండ్ వచ్చినట్టు కనపడింది. కానీ ఇవాళ ఈ పాటతో ఒక్కసారి మ్యూజిక్కు సంబంధించి కానీ, పాటకు సంబంధించి కానీ, ఫిల్మ్ మేకింగ్కి సంబంధించి కానీ డెఫినెట్గా తెలుగులో వైపు అందరూ చూస్తారని అనుకుంటానండి. ఈ తెలుగు వాళ్ళు ఏంటంటే ఇవాళ మనకి ఈ సినిమాకి ఒక బేస్ వచ్చిందండి. నా నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఈ సినిమాకి ఒక ఒక లింక్ ఉందండి. నేను నా అనాలిసిస్లో చెప్పాలంటే బ్రిటిషర్స్ సబ్జెక్ట్ ఉంది ఇందులో, అట్లాగే మీకు స్లమ్ స్లమ్ డాగ్ మిలియనీర్లో కూడా బ్రిటిషర్స్ సబ్జెక్ట్ ఉంది. దానికి సాంగ్ అండ్ అది వచ్చింది, దీనికి అంటే అది యాదృచ్ఛికమా కాదా అన్నది నేను చెప్పలేను. కానీ అట్లా ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ తీసుకొని ఒక డిఫరెంట్ యాంగిల్లో మన వాళ్ళు చేయగలిగితే మంచి సినిమాలు చేయగలరు. కమర్షియల్ ఆస్పెక్ట్స్లో ఆలోచించినప్పుడు చాలా ఎఫర్ట్స్ చేస్తున్నారు. టె టెక్నాలజీ విపరీతంగా పెరిగింది, టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఆ అందుబాటులోకి వచ్చిన టెక్నాలజీ హై ఇన్ ఇన్వెస్ట్మెంట్స్తో చేయగలుగుతున్నారు. కాబట్టి తప్పకుండా తెలుగు సినిమాకి ఇవాళ ఆల్ ఇండియన్ లెవెల్లో కానీ బయట కూడా సక్సెస్ఫుల్ అయినటువంటి వాతావరణం కనిపిస్తున్నది. మరి దీన్ని ఎంతవరకు మన వాళ్ళు నిలబెట్టుకుంటారు, ఎంతవరకు కొనసాగిస్తారన్నది కాలమే చెప్పాలండి.
సార్, ఇందాక మీరు అన్నారు గ్రామీణ భాష పెరగాలి, అలాగే మాండలికాలు కూడా రావాలి అని. ఇవాళ తెలుగు పాట అవార్డు పొందింది అంటే నిజంగా దీన్ని బట్టి చూస్తే ఈ మధ్యకాలంలో తెలుగు పదాలను చాలామంది మర్చిపోతున్నారు. ఇంగ్లీష్లోనే ఎక్కువగా మనం మాట్లాడటం జరుగుతుంది. ఇవాళ అవార్డుని చూస్తే మన మాండలికాలు, గ్రామీణ భాషని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందంటారా? ఎలా డెవలప్ చేసుకోవాలి మనం?
తప్పకుండానండి, తప్పకుండా. నేను ఇందాక నేను స్టార్టింగ్లోనే ఒక మాట చెప్పానండి, మీరు గమనించారనుకుంటాను. ఏ కళ అయినా కూడా ఒక ప్రాంతీయత సంతరించుకోగలిగినప్పుడు, ఒక రీజనల్ ఫ్లేవర్ను మనం అందించగలిగినప్పుడు అది కేవలం ఆ ఒక్క రీజియన్కే కాకుండా మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా దాంతో ఐడెంటిఫై అవుతారన్నది ఒక సూత్రం ఉందండి. అది నేను నమ్ముతాను అది. అట్లాగే ఇది ఈ సినిమా, ఈ పాట కూడా ఖచ్చితంగా ఆ ఫ్లేవర్తోనే, ఆ రీజనల్ ఫ్లేవర్ తోటే వచ్చింది కనుక ఆ రీజనల్ భాష, రీజనల్ సబ్జెక్టు, రీజనల్ క్యారెక్టర్స్ అవన్నీ కూడా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వచ్చినాయి కనుక అది ఇంటర్నేషనల్ అపీల్ అయిందండి. సరే, ఆ సినిమా గురించినటువంటి అబ్జెక్షన్స్ కొన్ని ఉన్నాయి, సినిమా గురించినటువంటి డిబేట్ వేరే ఉంది, అది వేరే మాట. కానీ పాటకు వచ్చినప్పటికి మాత్రం ఖచ్చితంగా ఆ డౌన్ టు ఎర్త్ ఉన్నటువంటి భాష ఏదైతే ఉందో ఆ భాషను వాడడం పట్ల వాడడంతో ఆ ట్యూన్కు సరిపడా ఆ బీట్ రావడంతో ఆ సినిమా, ఆ పాటకి ఇంత హైప్ వచ్చిందని, ఆస్కార్ దాకా వెళ్ళిందని నేను నమ్ముతున్నానండి. అది ఖచ్చితంగా రేపు పొద్దున కూడా అనేక సినిమాల్లో మాండలికాలు, ప్రజలు మాట్లాడుకునే భాష, అట్లాగే గోండులు మాట్లాడుకునే భాష, ఆ భాష కూడా సినిమాల్లోకి రావాల్సిన అవసరం ఉంది. అందుకే అంటే మన సినిమాని చాలా కాలం నుంచి ఎట్లా ఆలోచిస్తున్నామండి అంటే, హాలీవుడ్లో ఏం తీస్తున్నారు, బాలీవుడ్లో ఏం తీస్తున్నారు, బాలీవుడ్ సినిమాని మనం అనుకరించడం, హాలీవుడ్ సినిమాని మనం ఫాలో కావడం. ఇప్పుడు అట్లాగే నేను ఇందాక చెప్పినట్టుగా కొరియన్ సినిమాలో వస్తున్నటువంటి అదంతా టెక్నాలజీలు వాడు ఇట్లా అనుకరిస్తూ అనుకరిస్తూ ముందుకు సాగిన కాలం నుంచి ఇవాళ రాజమౌళి వచ్చిన తర్వాత ఆ టెక్నాలజీని అక్కడ తీసుకొని మన ప్రాంతపు సబ్జెక్ట్ తీసుకొని ఆ టెక్నాలజీ ద్వారా ఒక ఫోకస్ తీసుకొచ్చినప్పుడు డెఫినెట్గా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడుకుంటూ ఒక డౌన్ టు ఎర్త్ సబ్జెక్ట్ని తీసుకొని ఒక హ్యూమన్ ఎమోషన్స్ని బిల్డప్ చేయగలిగినప్పుడు అది పాట అయినా సినిమా అయినా తప్పకుండా అపీలింగ్గా ఉంటుంది. అది తప్పకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా బాగా ఫోకస్ వస్తుంది. దానికి నా నాటు నాటు ఇవాళ ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చండి.
సార్, ఇందాక మీరు మంచి మంచి మూవీల గురించి చెప్పారు, అలాగే పాటల గురించి కూడా చెప్పారు.
అట్లాగే మనం ఆస్కార్ అవార్డు
మరి ఇప్పటివరకు మనం ఆస్కార్కి ఎందుకు వెనుకబడి ఉన్నామంటారండి?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా చెప్పాలంటే, వాళ్ళ ఆస్కార్ వచ్చినందుకు అందరం సంతోషపడుతున్నాం, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కీరవాణి కానీ, చంద్రబోస్ని కానీ, అట్లా రాజమౌళి కానీ అభినందిస్తున్నాం. కానీ కానీ దీనికి ఇంకొక యాంగిల్ కూడా ఉందండి. ఆస్కార్ ఒక్కటే ఫైనల్ అనుకోవడానికి లేదండి. ఎందుకంటే గోల్డెన్ గ్లోబ్ అవార్డు వచ్చింది, ఇంకేదో అవార్డు వచ్చింది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా కూడా బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్ ఉంది, క్యాన్స్ ఫిలిం ఫెస్టివల్ ఉంది, కార్లోవి వారి ఫిలిం ఫెస్టివల్, చాలా ఫిలిం ఫెస్టివల్స్ ఉన్నాయి. మరి ఈ సినిమాలు అక్కడ ఆ ఫిలిం ఫెస్టివల్స్లో ఎందుకు ఎంటర్ కాలేకపోతున్నాయి అనేది ఒక పాయింట్ ఉందండి. ఒక ఆర్టిస్టిక్ అప్రోచ్ ఉన్నప్పుడు అక్కడ కూడా ఎంటర్ కావాల్సిన అవసరం ఉంది. బెర్లిన్ ఫెస్టివల్లో కానీ, క్యాన్స్ ఫెస్టివల్లో కానీ ఇంటర్నేషనల్ అవార్డ్స్ రావాల్సిన అవసరం కూడా ఉందండి. ఆస్కార్ అనే సర్కిల్ ఏమైందంటే ఆస్కార్కి ఒక పెద్ద హైప్ ఉందండి. ఎందుకంటే ఒక కమర్షియల్ యాంగిల్లో చాలా పెద్ద హైప్ ఉంది, దాన్ని టచ్ చేయగలిగాం.
అట్లా తెలుగులో ఏమైందంటే తెలుగును విస్తరించుకోలేకపోయినామండి. ఇప్పుడు మీరు సినిమా ఒకటే కాదండి, మీరు భాషను చూసినా, సాహిత్యాన్ని చూసినా, మిగతా ఏ కళారంగాన్ని చూసినా కూడా తెలుగుకు సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడిప్పుడు ఈ మధ్య కాలంలో బయటకు వస్తుంటే కనిపిస్తుంది. కానీ అంతకుముందు తెలుగుకు సంబంధించిన ఫోకస్ ఎక్కడ వచ్చిందండి? రాలేదండి. దానికి ప్రధాన కారణం ఏంటంటే దానికి ట్రాన్స్లేషన్స్ లేకపోవడము, వాళ్ళ అప్రోచ్ లేకపోవడము, ఒక క్యాంపెయిన్ చేయాలంటే రీచ్. నా నా ఉద్దేశం ఏంటంటే క్యాంపెయిన్ అంటే రీచ్. ఇప్పుడు ఇవాళ నా నాటు నాటు పాటను ఆస్కార్ దాకా, లాస్ ఏంజల్స్ దాకా తీసుకెళ్ళగలగడం అనేది కూడా ఇంపార్టెంట్ అండి. తీసుకెళ్ళిన తర్వాత దాని శక్తి మేరకు నిలబడుతుంది, ఆ శక్తి మేరకు ప్రైజులు కొడుతుంది ఏదైనా కూడా.
రైట్, యా,
కాబట్టి మనం అక్కడి దాకా వెళ్ళగలగాలండి,
రైట్ అండి. చర్చలో పాల్గొన్న ఆనంద్ గారు ఆనంద్ గారు ధన్యవాదాలండి.
అది చేయలేకపోయినామండి.
ఇది నేటి Pratidhwani. నమస్తే.